Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. ఇంకా ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా, మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. సరేనా? ఓకే. మరి ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్ అంటే చేతబడి, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణాలు, కోర్ట్ ఇష్యూస్, ఓకేనా, డిస్ప్యూట్స్, ప్రేమికుల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, భూ వివాదాలు, సో వీటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు. సరేనా? సరే. సో మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. So let's get into our tarot reading. ఈరోజు మనం ఏంటంటే, సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, వాళ్ళ ప్రస్తుత ఆలోచనలు మీ మీద ఎలా ఉన్నాయనేది మనం చూద్దాం. సరేనా? సో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పార్ట్నర్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, సో మీ partner day date of birth తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్, మీ పార్ట్నర్ ఫేస్ ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. సో మీ పర్సన్ని విజువలైజ్ చేసుకుంటూ ఉండండి, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. అంటే మీ పర్సన్ ఇన్నర్గా చెప్పాలనుకున్న చెప్పలేక, ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నా చేయలేక ఉన్న ఫీలింగ్స్ ఏంటో మనం ఈరోజు బయటికి తీద్దాం. సరేనా? So five of wands, okay, hanged man, ace of wands, nine of swords, four of swords, three of swords, okay, four of cups, king of cups. Okay. So ఈ కార్డ్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తాను. సరేనా? సరే, ఓకే. ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఇక్కడ మీరు ఏదైనా సరే గట్టిగా మాట్లాడితే, అంటే మీరు ఏదైనా గట్టిగా మాట్లాడి కోపంగా మాట్లాడి బిహేవ్ చేస్తే తను అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బ్రేకప్, ఎస్కేప్ రెండు జరుగుతాయి అన్నమాట. అంటే ఈ సిచ్యువేషన్ నుంచి మీరు ఎంతో కాలము వెయిట్ చేసి చేసి వీళ్ళలో మార్పు వస్తుందని చూశారు, కానీ మార్పు లేదు. సో మిమ్మల్ని ఒక కమిట్మెంట్ ఇస్తారని హోల్డ్ చేసి పెట్టారు. అంటే ఇక్కడ ఏంటంటే డెఫినెట్గా స్టక్ అయిపోయారు. చూడండి, మీరు రిలే మీరు ఈ రిలేషన్లో అసలు ఉండాలా వద్దా ఉండాలా వద్దా అని వెయిట్ చేస్తూ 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 చాలా డిలేస్ అయిపోయాయి అన్నమాట. అవునా? సో ఎన్నిసార్లు అని పడతారు, ఎంతకాలం అని పడతారు మీరు కూడా, ఓకేనా? సో మీరు ఏదైనా గట్టిగా మాట్లాడితే వీళ్ళు అక్కడి నుంచి ఎస్కేప్ అవుతారు, ఓకేనా? సో నో కాంటాక్ట్ సపరేషన్ అయిపోతుంది. ఈ రెండు జరుగుతున్నాయి అన్నమాట. సరే, ఇంకా చూద్దాం అసలు ఏం జరుగుతుంది ఈ రిలేషన్లో. ఇక్కడ ఒక్కసారి నేను నంబర్స్ చెప్తాను. ముప్పై ఒకటి ఐదు పదమూడు పన్నెండు మూడు పదిహేను అండ్ నాలుగు మూడు ఐదు తొమ్మిది రెండు ఈ నెంబర్స్ కనబడుతున్నాయి. సో రాశుల ప్రకారం చూసుకుంటే సాగిటేరియస్ ధనస్సు రాశి, లియో సింహరాశి, మేషరాశి, మిథున రాశి, కుంభరాశులు కనిపిస్తున్నాయి, ఓకేనా? సో ఇక్కడ డెఫినెట్గా ఈ పర్సన్ ఏంటంటే, ఈ పర్సన్ మీకు ఆఫర్ చేయాలి, మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. మీతో ఒక స్టెబిలిటీ, మీకు ఒక స్టెబిలిటీ ఇవ్వాలి, స్టాండ్ తీసుకోవాలి రిలేషన్లో, ఓకేనా? ఒక స్టెబిలిటీ అండ్ స్టాండ్ తీసుకోవాలి. మీ ఇద్దరి మధ్య బ్రేకప్స్ మాత్రం కనబడుతున్నాయి, హార్ట్ బ్రేక్స్ చాలా కనిపిస్తున్నాయి. అంటే మీరు ఇప్పుడు నో కాంటాక్ట్లో ఉన్నారు, ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ లాయల్గా లేరు, చాలా ప్రాక్టికల్ పర్సన్ అండ్ సీరియస్నెస్ లేదు ఈ పర్సన్కి. పిల్ల చేష్టలు, ఇమ్మెచ్యూర్డ్ బిహేవియర్, ఏజ్లో చిన్న కావచ్చు, మెచ్యూరిటీలో చిన్న కావచ్చు. ఇక్కడ చాలా వరకు కూడా ఏజ్లో మీకన్నా చిన్నవాళ్ళు కావచ్చు, చాలా దూకుడు మనస్తత్వం, ఎక్కడ స్టాండర్డ్గా ఉండని, ఇక్కడివి అక్కడ, అక్కడివి ఇక్కడ ఎక్స్ప్లోర్ చేస్తూ. సో వీళ్ళ ఎనర్జీస్ అస్సలు బాగాలేవండి. వీళ్ళ ఎనర్జీస్, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఎనర్జీస్ అయితే అస్సలు బాగాలేవు. సరే చూద్దాం, కరెక్ట్ కాదు, ఎమోషనల్గా కానీ లాయల్గా కానీ లేరు వీళ్ళు. ఇది అంటే రిలేషన్షిప్ని ఒక ఎట్లా అంటే వన్ డే స్టాండ్ని ఏర్పరచుకునే పర్సన్ అనమాట. వన్ డే స్టాండ్ని ఏర్పరచుకునే పర్సన్ రిలేషన్షిప్ని ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ అని అర్థమవుతుంది, డిఫరెంట్గా ఇమ్మెచ్యూర్డ్ పర్సన్. సో మీతో రిలేషన్షిప్ కూడా సీరియస్నెస్ లేదు, పిల్ల చేష్టలు. మీరు రిలే మీరు ఈ రిలేషన్తో మీరు ఈ రిలేషన్లో వేగి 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 అలసిపోయారు. చాలా చీటింగ్ జరిగింది ఈ పర్సన్ మూలాన, మీకైతే చాలా చీటింగ్ జరిగింది.
అంటే ఈ పర్సన్ ఎనర్జీస్ ఏంటంటే ఒక ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ అని చెప్పాలి. ఒక సీరియస్నెస్ లేదు, చైల్డ్ బిహేవియర్, పిల్ల చేష్టలు, ఎంతసేపు తిన్నామా పడుకున్నామా. అంటే ఈ పర్సన్ ఎనర్జీస్ చూడండి, ఈ పర్సన్ ఆలోచన ఆలోచన చూడండి ఎట్లా ఉన్నాయి. తిన్నామా పడుకున్నామా, చేయి కడుక్కున్నామా, అంతేగాని మీరు మీరు దాన్ని ఎమోషనల్గా తీసుకున్నారేమో కానీ, మీరు దాన్ని లవ్ అని అనుకున్నారేమో కానీ ఈ పర్సన్ ఎనర్జీస్ చాలా ఇదిగా ఉన్నాయండి. మాటలు మాత్రం ఎలా ఉంటాయంటే కోటలు దాటిపోతాయి. ఒకవేళ యాక్షన్ తీసుకున్నా కూడా మీ సిచ్యువేషన్, మీ సర్కమ్స్టాన్సెస్ ఏంటి అని అసలు తను ఆలోచించరు. అవునా? ఆల్ ఆఫ్ సడన్గా యాక్షన్ తీసుకోవడము, దానికి దానికి తగ్గట్టుగా మీరు కనుక సపోర్ట్ చేయకపోతే, బిహేవ్ చేయకపోతే, కోఆపరేట్ చేయకపోతే మిమ్మల్ని మళ్ళీ బ్లేమ్ చేయడము, అవాయిడ్ చేయడము. సో ఇలాంటి ఎనర్జీస్ అన్నమాట మీ పర్సన్వి. ఏంటండి ఎనర్జీస్ అసలు? సో ఇట్లాంటి పర్సన్తో మీరు రిలేషన్లో ఉన్నారు, ఇట్లాంటి పర్సన్తో మీరు అలసిపోయి అలసిపోయి వేగి వేగి వెక్స్ అయిపోయారు మీరు. ఇంకా వీళ్ళలో ఒక చేంజ్ వస్తుంది, వీళ్ళలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది, మారుతారు మారుతారు అని చూసారు. కానీ ఏమాత్రం వీళ్ళలో చేంజ్ అనేది లేదు, ఏమాత్రం మారలేదు. ఓకేనా? మారుతారు అని కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్ పర్సన్. ఎంతసేపు తనకు ప్రాఫిట్ ఏంటి, అవునా, తనకు లాభం ఏంటి అని చూసుకుంటారు తప్ప తన వల్ల మరి ఎదుటి వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో, ఎదుటి వాళ్ళకు ఎంత ఇబ్బంది అవుతుంది అని ఆలోచించేటటువంటి ఒక యాటిట్యూడ్ ఉన్న పర్సన్ అయితే కాదు వీళ్ళు. ఓకేనా? అంటే ఏంటంటే వాళ్ళ దగ్గర ఏది గట్టిగా మాట్లాడొద్దు, వాళ్ళని బ్లేమ్ చేయొద్దు, అంతా అంతా వాళ్ళదే కరెక్ట్ అని మనం అనాలన్నమాట. సో మీరు ఏదైనా కోపంగా మాట్లాడి యారగెంట్గా బిహేవ్ చేస్తే తను అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అది సో ఇక్కడ అదే కనిపిస్తుంది. ఎన్నిసార్లు అని పడతారు మీరు కూడా, చాలా హార్ట్ బ్రేక్స్ గురయ్యారు మీరు కూడా. ఓకేనా? ఈ పర్సన్లో చేంజెస్ రావాలని ఇక్కడ డెఫినెట్గా మీరు భగవంతుని, డివైన్ కూడా ప్రే చేస్తున్నారు. చూడండి, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో చాలా స్టక్ అయిపోయారు మీరు. ఈ పర్సన్లో చేంజెస్ రావాలని డివైన్ కూడా ప్రే చేస్తున్నారు, అదే కనబడుతుంది ఇక్కడ. మీరు ఎక్కువగా ఇక్కడ ఏంటంటే ఓవరాల్గా స్పిరిచువల్గా అంటే స్పిరిచువల్గా డివోషనల్గా ఉన్నారని కనబడుతుంది. ఎందుకంటే ఈ పర్సన్ని మార్చలేక, ఈ పర్సన్లో మార్పు రాక, ఆ పర్సన్ని ఆ పర్సన్ మిమ్మల్ని బాధ పెడుతున్నా, విసిగిస్తున్నా, చీట్ చేస్తున్నారని తెలిసి కూడా ఈ పర్సన్ ఎనర్జీస్ నుంచి మీరు బయటికి రాలేకపోతున్నారు. సో అందుకనే డివైన్ ఎక్కువగా ప్రే చేస్తున్నారు, టెంపుల్స్ కూడా తిరుగుతున్నారు ఇక్కడ డెఫినెట్గా టెంపుల్స్ ఎక్కువగా తిరుగుతున్నారు. సో ఏంజిల్స్ కూడా అడుగుతున్నారు. కొంతమంది ఈ పర్సన్లో మార్పు రావాలని చెప్పేసి మేనిఫెస్టేషన్ మేనిఫెస్టేషన్ కావచ్చు, కొంతమంది టారో రీడింగ్ కూడా తీసుకుంటున్నారు, కొంతమంది రిచువల్స్ చేయడం లాంటివి కూడా చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు, అక్కడ రకరకాల రెమెడీస్ చేస్తున్నారు ఈ పర్సన్లో మార్పు రావాలని చెప్పేసి. అవునా? సో కానీ ఈ పర్సన్లో ఇంకా మార్పు అయితే రాలేదు. మరి ఫ్యూచర్లో అయితే మరి ఇక్కడ ఏంటంటే ఫ్యూచర్లో వీళ్ళలో మార్పు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఎక్కువ డిసప్పాయింట్ కూడా కావద్దు, వీళ్ళు ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ అయితే వస్తాయి. సో వీళ్ళు ఏంటంటే మేము మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు, మీతో ఒక స్టాండ్ తీసుకోవాలి, ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్ళాలనే ఆలోచన అయితే ఉన్నారు. సో ప్రస్తుతానికైతే వీళ్ళు ఏంటంటే కొంచెం ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ లాగా బిహేవ్ చేస్తున్నారు. వీళ్ళలో మార్పు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి డెఫినెట్గా. ఓకేనా? సరే, మరి ఒక్కసారి మనము క్లారిఫై చేద్దాము. మరి అసలు ఈ పర్సన్లో ఈ పర్సన్ మరి ఎవరైతే ఉన్నారో మీ పర్సన్, మీ లవ్డ్ వన్, మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో మరి వీళ్ళలో ఒక మార్పు అనేది వచ్చి మరి మీకు న్యాయం చేస్తారా లేదా? Universe please give me accurate guidance. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్న కార్డ్స్ ఎగురుతున్నాయి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒక మార్పు అనేది వచ్చి రీయూనియన్ చేస్తారా లేదా, న్యూ బిగినింగ్ చేస్తారా లేదా, యూనివర్స్ ప్లీజ్ చేస్తారో చెప్పండి. ఎస్, డెఫినెట్గా టెన్ ఆఫ్ కప్స్ చూడండి ఎంత మంచి కార్డు వచ్చింది. మీతో మళ్ళీ నేను ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలి, ఒక హ్యాపీ మూమెంట్స్ తీసుకురావాలి, హ్యాపీ హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి, మీకు జస్టిస్ చేయాలి, మీకు న్యాయం చేయాలి, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు డెఫినెట్గా టెన్ ఆఫ్ కప్స్తో. చూసానా? Yes, very nice. మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అట్లీస్ట్ మీకు ఎనర్జీస్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోవచ్చు. ఓకేనా? మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. సో ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకేనా? Thank you friends, all the best.